Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు reading వచ్చేసి love reading అండి. మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ఈ వీడియోలో చూద్దాము. సో ఎవరికైనా personal readings కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలా అలాగే కమెంట్ చేయండి. అండ్ ఇది కలెక్టివ్ reading, మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. And thirty to forty percent మీకు రెజొనేట్ అయిందంటే ఇది మీ reading, లేదు అంటే మీ reading కాదు. ఓకే, అండ్ చూద్దాం యూనివర్స్ మీ లవ్ రీడింగ్లో ఏమి మెసేజెస్ ఇస్తారో. Universe please tell me what are the messages for my collectives. Please tell me universe. Queen of Cups, Three of Swords, King of Swords and Ace of Wands. Okay, so ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా అండర్స్టాండింగ్ పర్సన్ అనుకుంటున్నారు, మీరు చాలా అర్థం చేసుకుంటారు, తనకి చాలా ప్రేమనిస్తారు అని అనుకుంటున్నారు. బట్ తను చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ వల్ల, గొడవల వల్ల చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. బట్ తను తను ఒక స్టెప్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చి రిలేషన్షిప్లో ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తను చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు. సో ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. Because తను ఆల్రెడీ హార్ట్ బ్రోక్లో ఉన్నారు, మీకు దూరంగా తను చాలా చాలా బాధపడుతున్నారు. సో ఎలా అయినా ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. Because మీరు తనకి చాలా అండర్స్టాండింగ్ పర్సన్, మీరే తనకి కరెక్ట్ పర్సన్ అని చెప్పి తను అనుకుంటున్నారు. ఓకే, చూద్దాం ఇంకా తను ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి. Universe please tell me what are the messages for my collectives from their partners. The Chariot, Two of Swords, King of Pentacles and uh, Three of Pentacles. Okay, తనకి ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. బట్ తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది నాకు. ఆర్ ఎల్స్ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, పేరెంట్స్, ఫ్యామిలీ, సిబ్లింగ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీతో డిస్కస్ చేస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని. Because తనకి ఎలా అయినా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. Because తను గ్రోత్ ఎలా అయినా రావాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. ఒక డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందుకని వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటున్నారు, లైక్ సజెషన్స్ తీసుకుంటున్నారు. సో చూద్దాం తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, నా కలెక్టివ్ పార్ట్నర్స్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Please tell me, will my collective partners take any action?
Wheel of Fortune, Ace of Cups, the Devil and Justice. యాక్చువల్‌గా తనకు ఒక యాక్షన్ తీసుకోవాలనే ఉంది. తను మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్‌ని, తను జెన్యూన్‌గా ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి తనకి చెప్పాలనే ఉంది. సక్సెస్ చేయాలనే ఉంది. ట్రూత్ మీకు రివీల్ చేయాలని ఉంది. మీకు ఒక ఈ సిచ్యువేషన్‌లో ఒక జస్టిస్ చేయాలని ఉంది. బట్ తనకి కొన్ని కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయండి. అది ఎవరైనా అయ్యుండొచ్చు. తనని ఒక పర్సన్ ఎవరో కంట్రోల్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మేబీ ఒక ఫాదర్‌లీ ఫిగర్ తనని కంట్రోల్ చేస్తుండొచ్చు. లైక్ వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళ బ్రదర్ కానీ, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ కానీ, ఎవరో ఒక మేల్ పర్సన్ తనని కంట్రోల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. యాజ్ వెల్ యాజ్ ఈ రిలేషన్‌షిప్‌లో ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల తను కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అడిక్ట్ అవుతున్నారు. బట్ ఓవరాల్‌గా తనకి మీరంటే చాలా ఇష్టం. మీరంటే చాలా అట్రాక్షన్, చాలా ఆహ్, ఏమంటారు, మీరంటే చాలా అడిక్షన్‌గా ఉన్నారనమాట తను. సో, ఎలా అయినా ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలని అయితే తనకుంది. బట్ చూద్దాం అవుట్‌కమ్ ఎలా ఉంటుంది అని చెప్పి. Universe, please tell me what will be the outcome for this situation for my collective. Outcome చెప్పండి యూనివర్స్, ఈ సిచ్యువేషన్‌లో అవుట్‌కమ్ ఏంటి? Six of Swords, Five of Pentacles, Temperance and Ten of Pentacles. Actually outcome ఏంటి అంటే తను యాక్చువల్లీ బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. బట్ తనకు ఆల్రెడీ కంట్రోలింగ్ ఎనర్జీస్, అది ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయినా అయి ఉండొచ్చు. Because నేను ఇక్కడ ఫ్యామిలీ చూస్తున్నాను. సో థర్డ్ పార్టీ నుంచి తనకి కొంచెం ఎక్కువ కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో అందుకని తను చాలా భారంగా ఫీల్ అవుతున్నారు. సో రిలేషన్షిప్లో ఈ డిస్టర్బెన్సెస్ రావడానికి థర్డ్ పార్టీ ఒక మెయిన్ రీజన్. అందుకని తను వాక్ అవే చేస్తున్నారనమాట. లైక్ ప్రస్తుతానికైతే తను ఏమి యాక్షన్స్ తీసుకోవడం అయితే నాకు కనిపించట్లేదు. Because తనకి కంట్రోలింగ్ ఎనర్జీస్ బాగా ఉన్నాయి. ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక బ్రదర్ అయి ఉండొచ్చు. వాళ్ళ దగ్గర నుంచి చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉండడం వల్ల ఇది ఈ రిలేషన్షిప్లో అందుకే వాళ్ళ వల్లనే మీకు అసలు డిస్టర్బెన్సెస్ వచ్చాయి. అందుకే తను వాక్ అవే కూడా చేస్తున్నారు. Because తను స్ట్రాంగ్గా ఒక అడుగు ముందుకు వేయలేకపోతున్నారు because of third party influence. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉంది. బట్ తనైతే ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు end of the day. So తను బ్యాలెన్స్ తీసుకున్నాక ఒక యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. Because తనకు ఆల్రెడీ తన ఇంటెన్షన్స్లో ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. But at the moment, at present అయితే తన కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. అందుకని ఇప్పుడైతే ఏం యాక్షన్ నాకు కనిపించట్లేదు. బట్ ఓవరాల్గా తనకి మీతో సక్సెస్ చేయాలనే ఉంది. Because wheel of fortune, ఇది లక్ అండ్ కర్మ బేస్డ్ కూడా ఉంటుంది. మనం కర్మ బేస్ చేసుకొని కూడా మనకి సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. సో ఓవరాల్‌గా తనకి మీతో రిలేషన్‌షిప్ సక్సెస్ చేయాలనే ఉంది. బట్ కొంచెం టైం అయితే పడుతుంది. ఓకేనా? సో చూద్దాం తను ఎంత టైంలో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు అని చెప్పి. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, మా కలెక్టివ్ పార్ట్నర్స్ ఎప్పుడు కాంటాక్ట్ చేస్తారు? Please tell me universe. ఎప్పటి లోపల కాంటాక్ట్ చేసే ఛాన్స్ ఉన్నాయి? Please tell me universe. Death, Three of Pentacles, Page of Pentacles and Seven of Pentacles. So నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే తనకి ఎలా అయినా ఈ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో అని అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఒక seven days, seven weeks or seven months time పట్టొచ్చు, based on the individual situations. అంటే మీ సిచ్యువేషన్స్ని బట్టి three days or seven days, కొంతమందికి వన్ డేలో కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. సో మీ సిచ్యువేషన్స్ని బట్టి, మీ రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి కొంతమందికి వన్ డేలోనే జరిగే ఛాన్స్ ఉంది, or one week or one month. కొంతమందికి three days, three weeks or three మంత్స్లో జరుగుతుంది. కొంతమందికి seven days, seven weeks, seven months. So it's like మీ సిచ్యువేషన్ని బట్టి టైం లైన్ అనమాట. సో మినిమం వన్ వీక్ నుంచి సెవెన్ వీక్స్ వరకు, సెవెన్ మంత్స్ వరకు టైం లైన్ అనమాట. సో ఎలా అయినా తను ఒక రీగ్రోత్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. సో చూద్దాం, ఇదనమాట టైం లైన్. అండ్ యూనివర్స్ నుంచి మీకు ఏంటి గైడెన్స్ చూద్దాం. Universe please tell me what is the guidance for my collective. Please tell me the guidance universe. Please tell me the guidance for my collective. Knight of Swords, Three of Cups, Five of Swords and the Hermit. So ఇక్కడ యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే, మీరు ఒక మీకు ఏం కావాలో మీకు యాక్షన్ తీసుకోవాలి అండ్ మీరు ఆన్సర్స్ కోసం సర్చ్ చేయాలి. అండ్ ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంది అనుకుంటే ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేయాలి మీరు. అలా రిమూవ్ చేయలేకపోతే ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరేంటి అంటే ఏదైనా మీకు కావాలి లైఫ్లో అనుకుంటే మీరు ఆన్సర్స్ కోసం సర్చ్ చేసి, because the hermit అంటేనే మీకు ఒక క్లారిటీ రావాలి, ఏం చేస్తే మీ లైఫ్ బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని మీరే గైడ్ చేసుకోవాలన్నమాట. మీకు లైఫ్లో మీరు తీసుకునే డెసిషన్స్ ఆధారపడే మీరు ఒక స్టేజ్లో ఉంటారు. సో ఆన్సర్స్ వెతకాలి మీరే, అండ్ అలాగే ఒక యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుంటే మీకు డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. మీరు రిలేషన్షిప్లో రీయూనియన్ కావాలనుకున్నా, న్యూ బిగినింగ్స్ కావాలనుకున్నా అవుతాయి. బట్ మీకు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, లేకపోతే ఎవరితో ఆర్గ్యుమెంట్ అవుతుంది అంటే వాళ్ళని కట్ ఆఫ్ చేసేయాలి. సో that మీకు మంచి లైక్ ఆపర్చునిటీస్ అయితే లైక్ రిలేషన్షిప్లో మంచి గ్రోత్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అదనమాట ఈరోజు reading. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఈ reading ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. ఓకే, సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంతవరకు thank you. Thank you for watching this video till the end. Will meet in next video. Thank you. Bye. నమస్తే.